తాగుతూ కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. టైం చాలా అయిపోయింది. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, నీ యందు భయము కలిగి ఈరోజు సాయంకాలం మేము అందరం నీ యొక్క సన్నిధికి వచ్చాం తండ్రి. నీ యొక్క జ్ఞానమైన సంగతులు నేర్చుకుని నువ్వున్న పరలోక రాజ్యాన్ని చేరే భాగ్యం ఎక్కడన్నా ప్రతి బిడ్డకు దయచేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఎందుకు వచ్చిందంటే సాయంకాలం చక్కగా ఇంటికాడ ఉండేదానికి అనుకోవద్దు. మనం వెచ్చించే ప్రతి సమయాన్ని దేవుడు మనకి భూలోకంలో పరలోకంలో కూడా ప్రతిఫలాన్ని ఇస్తాడు. ఉదయం మనం చాలా మంచి పాఠాలు నేర్చుకున్నాం. ఎలా ఉన్నాయి మన కావ్యాన్ని అడిగితే చెప్పిద్ది. వినని వాళ్ళు యూట్యూబ్లో పెట్టానండి, ఏమి ఇబ్బంది లేదు, చక్కగా కూర్చుని నేర్చుకోవచ్చు. ఫస్ట్దేమో క్రైస్తవులు ఏమి నేర్చుకోవాలి. క్రైస్తవులు ఏమి నేర్చుకోవాలంటే వాక్యం నేర్చుకోవాలని అందరూ చెప్తారు. నేర్చుకోవాల్సింది ఏంటో ఆ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. వాక్యం మాత్రం కాదండి, ప్రవర్తన కూడా కాదు, చాలా ఉన్నాయి, అయిపోయినండి. తర్వాత రెండో పాఠం ఏం చెప్పుకున్నామంటే ఆడవాళ్ళకి ఇష్టమైంది ఏంటి, ఇది స్త్రీలకు మాత్రమే, పురుషులు కూడా చూడవచ్చు. ఇది రెండోది. పిల్లల క్లాస్ ఏమో చెప్పకమ్మా, వీడియో చూడాలి. మూడోదేమో పిల్లలకి ఈరోజు వెరైటీగా కంటత వాక్యం నేర్పించాం. కంటత వాక్యం చాలా సక్సెస్ అయింది, అందరు నేర్చుకొచ్చేసుకున్నారు. నేను వచ్చే ఆదివారం చెప్పమంటే పిల్లలు అప్పటికప్పుడే మళ్ళీ వచ్చేసిందా, రాగొద్దు.
బాలుడు త్రోవలో నేర్పుము, వాడు పెద్దవాడు అయిన తర్వాత తొలగిపోడు.
వెరీ గుడ్, చల్లి వెళ్ళరా వచ్చే.
బాలుడు నడవలసిన త్రోవ, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు.
యాక్షన్ చేయగలవా? ఓకే, వెరీ గుడ్. వచ్చే ఆదివారం చెప్తుంది కదా, వచ్చేసి.
పొద్దునే కానీ చెప్పాను.
అదే అదే
ఆడగా కొంచెం కొంచెం గుర్తు పెట్టుకుంటున్నారులే, పర్వాలేదు.
యాక్షన్తో సహా నేర్పించాను. ఈ పూట ఇంకో కంటత వాక్యం నేర్పిస్తాను. దీన్ని పొద్దున్న మీకు మామూలుగా ప్రాక్టీస్ చేసి నేర్పించాను. ఈరోజు కథతో నేర్పిస్తాను. 5 రకాలు ఉంటాయండి వాక్యం నేర్పించడం. కథతో. ఒక రాజ్యంలో ఒక రాజుగారు ఉన్నారు. రాజుగారు మంత్రి గారు కలిసి వేటకు వెళ్ళారు. కొంతమంది తెలిసి ఉండొచ్చు కదా, కొంచెం మార్చి చెప్తున్నా. వేటకు వెళ్తే మంత్రి గారు బాణం వేస్తే పొరపాటున రాజుగారు బొటన వేలు తెగిపోయింది. నా బొటన వేలు తెంపేస్తా నీకు ఎంత సాహసం అని తీసుకెళ్ళి రాజుగారు తన జైల్లో వేసేసాడు.
మంత్రి గారు ఏం బాధపడలా, ఏది జరిగినా మన మంచికేలే రాజుగారు కానివ్వండి అన్నాడు. తెల్లారు రాజుగారు మళ్ళీ బయలుదేరారు వేటకి. అక్కడ అడవిలో ఉన్న కోయవాళ్ళు ఉంటారు కదా, మనుషులను చంపుకు తినేవాళ్ళు ఉంటారు, వాళ్ళకి దొరికాడు. వాళ్ళు దేవుడికి బలేసేసి, మనం కోళ్ళని మేకల్ని ఎలా బలేసి తింటామో వాళ్ళు మనుషుల్ని బలేసి తింటారు. బలేద్దామని అన్నీ ఓడదీసి పడుకోబెడితే బొటనేలు లేదు, ఇది బలికి పనికిరాదని బట్టలు వేసేసి వెనక్కి పంపించేశారు. పరిగెత్తి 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 రాజ్యానికి వచ్చి మంత్రి దగ్గరికి వచ్చి, మంత్రి మంత్రి నువ్వు నాకు చాలా మేలు చేస్తావు, పోతే బొటన వేలు పోయింది, లేకపోతే నా ప్రాణమే పోయేది, నా ప్రాణాన్ని కాపాడావు అన్నాడు. రాజుగారు మీరు నన్ను బంధించినందుకు నేనేం బాధపడలేదు, ఒకవేళ మీతో పాటు నేను కూడా వస్తే నన్ను వేసేసేవాళ్ళు బలి, నాకు అన్నీ ఉన్నాయి కాబట్టి నన్ను బలేసి మిమ్మల్ని వదిలిపెట్టేసేవాళ్ళు, నన్ను మీరు జైల్లో వేయటం వల్ల నాకు జరిగి మేలే జరిగింది. మన పెద్దవాళ్ళు ఏం చెప్తారంటే ఎక్కువగా, ఏది జరిగినా మన మంచికేరా, ఏది జరిగినా మన మంచికేరా అంటారు. మరి బైబిల్లో దీని గురించి ఏమీ లేదా? బైబిల్ చెప్పంది ఏది లేదు. మన పెద్దవాళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఏది జరిగినా మన మంచికే, ఏది జరిగినా కీడు జరిగినా మన మంచికే, మేలు జరిగినా మన మంచికే. మరి ఏది జరిగినా మన మంచికని బైబిల్లో లేదా? ఉందా? ఇది కంటత వాక్యం 2. కంటత వాక్యం 2. పౌలు గారు రాసిన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం.
రెండో పత్రిక ఒకటో పదం. రోమీయులకు రాసిన.
రోమీయుల్లో 1, 2 ఉండవండి,
Okay sir, okay sir, okay sir. కొరింథీయులోకి వెళ్ళిపోయేది.
ఏం పర్లేదు. పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8:28 గుర్తుపెట్టుకోండి, చాలా బాగుంటుంది. 8:28 కంటత వాక్యం ఉంటుంది.
దేవుని ప్రేమించే వారికి
అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం.
28. దేవుని ప్రేమించు
దేవుని ప్రేమించు వారి కొరకు, దేవుని ప్రేమించు వారికి,
అనగా అనగా
దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించు వారికి.
ప్రేమించు వారి ప్రేమించు అనగా
తర్వాత వచ్చిన వదిలేసేయండి, దాని కింద నుంచి తర్వాత కామా తర్వాత నుంచి చదవండి.
మేలు కలుగుటకై
దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకే సమస్తము అంటే
సమస్తము అన్ని మేలైన
కీడైనా మేలైనా ఏం జరిగినా దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకే అంటే అర్థం ఏంటంటే ఏది జరిగినా మన మంచికే.
సమకూడి మన మంచిది.
అంటే బైబిల్లో ఇది ఉందని మనకు తెలియదు. పెద్దోళ్ళు ఏం చెప్పారు, పెద్దోళ్ళు ఏం చెప్పారు అంటాం కదా, బైబిల్ ఏం చెప్పింది అనలేము.
అదే.
ఈరోజు కంటత వాక్యం 2 ఏంటంటే మీకు క్లాసులు జరిగినప్పుడల్లా కంటత వాక్యం నేర్పిస్తాం. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించు వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి, అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే, మేలు కలుగుటకే, మేలు కలుగుటకే సమస్తము, కీడైన మేలైన సమస్తము సమకూడి అంటే
కూడి జరుగుతుంది. గుంపుగా ఉంది.
సమకూడటం అంటే రెండు కలవడం అనేది కదా అర్థం. ఒక కీడు ఒక మేలు, ఒక కీడు ఒక మేలు, ఒక కీడు ఒక మేలు, ఒక కీడు ఒక మేలు.
అన్ని విధాలు
లేదంటే వరుసనే కొన్ని రోజులు కీడు, తర్వాత కొన్ని రోజులు మేలు. మనం మేలులో ఉన్నప్పుడు ఒకటే గుర్తుంచుకోవాలి, త్వరలో నాకు కీడు అనేది రాబోతుంది, జాగ్రత్తగా.
కీడు జరగదు.
ఇప్పుడు మీరు అందరూ ఉన్నారు, రైతులు ఉన్నారు, వర్షం వస్తుందని ముందే జాగ్రత్త పడిపోతున్నాం. వర్షం రాకముందే వర్షాకాలం చేయవలసినవన్నీ చేసేసుకున్నా. వర్షం పడినప్పుడు చూద్దామంటే కుదరదు, కుదిరిద్దా? కుదరదు. కంటత వాక్యం ఏంటి చెప్పండి? ప్రతి క్రైస్తవుడు కంఠస్థం చేయవలసిన వాక్యం ఇది. దేవుని ప్రేమించు వారికి, అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే.
మేలు కలుగు,
మనకి కీడులో కూడా ఏముంది?
మేలు.
మేలే ఉంది. అది ఎవరికి తెలుసు? ఆది కాండంలో యోసేపు గారి జీవితాన్ని చూస్తే అతను జరిగిన కీడు మొత్తం మేలుకే. మనకి ఏ కీడు జరిగినా మనం ఏం గుర్తుంచుకోవాలంటే, ఆ దేవుడు దీంట్లో నాకేదో మేలు చేయబోతున్నాడు.
మేలు జరుగు.
దారిలో వస్తూ వస్తూ ఇప్పుడు మనం వస్తుంటే మా సందు మలుపు తిరగంగానే ఎదురు చీకటిగా ఉంది కదా, చిన్న రాయి తగిలి దెబ్బ తగిలింది, బ్లడ్ వచ్చింది. చిచ్చి నాకు దెబ్బ తగలటం ఏంటి అని సందు మలుపు తిరగంగానే మన సందులో చిన్న యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిపోయింది ఒకళ్ళకి. అక్కడికి వచ్చిన తర్వాత మనకేమనిపిస్తుంది? అమ్మో అక్కడ చిన్న దెబ్బ తగిలి కాసేపు ఆగా నేను, దెబ్బ తగలకుండా వస్తే నా కాలు ఇరిగేది. మన మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుతున్నది.
సమకూరి
ఏది జరిగినా మీరు ఒకటే గుర్తుకు రావాలి. ఏం గుర్తుకు రావాలంటే, ఇది నాకు దేవుడు మేలు చేయటం కోసమే చేశాడు. కంటత వాక్యం ఏంటి చెప్పండి? కంటత వాక్యం 2. కంటత వాక్యం 1 పొద్దున్న అయిపోయింది, దాని గురించి వద్దు. కంటత వాక్యం 2, దేవుని ప్రేమించు వారి, దేవుని ప్రేమించు వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి, లేదా దేవుని ప్రేమించు వారికి, రెండు ఒకటే.
దేవుని ప్రేమించు వారికి మేలు జరుగుటకై వారికి
మేలు కలుగుటకే సమస్తము. సమస్తం అంటే సూర్యుడు ఉదయించినా, సూర్యుడు అస్తమించినా, వర్షం వచ్చినా, ఏది జరిగినా, మనకు రోగం వచ్చినా, ఇంట్లో ఏదైనా ఇబ్బంది వచ్చినా, ఇరుకు వచ్చినా, లాభం వచ్చినా, సమస్తము
సమకూడి
సమకూడి జరుగుతున్నవి. ఎందుకు సమకూడి జరుగుతున్నవి అంటే మనకు మేలు జరగడానికి ఏది జరిగినా మన మేలుకే.
మేలు జరుగుట, మేలు జరగ
ఇప్పుడు చెప్పొచ్చా ఏది జరిగినా మన మంచికని పెద్దోళ్ళుగా చెప్పింది బైబిల్లో చూసి కాపీ కొట్టేశారని? బైబిల్లో చెప్పింది ఎవరు కూడా చెప్పలేరు.
చెప్పలేరు.
కంటత వాక్యం క్రైస్తవుల కంటత వాక్యం ఇది, పిల్లలదే కాదు.
పెద్దలు
పిల్లలదే పిల్లలదే, పెద్దోళ్ళు పెద్దదే. కావాలంటే రెండు కలిపి వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. క్రైస్తవుల కంటత వాక్యం పొద్దున్న ఉదయం 1 అయితే ఇది 2. ఏంటి? అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం బట్టి పట్టేశారండి. ఈ రిఫరెన్స్ ప్రతిరోజు గుర్తుండాలి. కంటత వాక్యం అంటే అర్థం ఏంటి?
ఏ కన్ను మూసి కన్ను తెరిచినా అదే గుర్తుకు రావాలి మనకి. దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే. 100 సార్లు అనుకోండి ఈ మాటను, మేలే మేలే మేలే. మన దేవుడు మనకి ఏ కీడు చేయడు. చేసిన కీడు దేనికోసం అంటే భవిష్యత్తులో మనకి ఏదో మేలు కోసమే దాన్ని చేశాడు.
మేలు జరగదు చేశాడు.
సమస్తము సమకూడి జరుగుచును.
సమకూడి
ఇదంతా ఎందుకు జరిగింది అయ్యా అంటే నా మేలుకే, నా మేలు కోసం ఇదంతా దేవుడు చేశాడు.
మేలు జరగదు చేశాడు.
ప్రార్థన చేసి ముగించుకుందాం. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, నీ యొక్క పిల్లలతో నీ యొక్క వాక్యాన్ని కంటత వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనాన్ని నీ పిల్లలకు నేర్పించాను తండ్రి. ఏది జరిగినా మా మంచికని చిన్న కథ ద్వారా నీ పిల్లలకు అర్థమయ్యే రీతిలో వివరించాను. వాళ్ళందరూ విన్నారు. విన్న దాని ప్రకారం ఏది జరిగినా నా మేలుకే అని నిన్ను ఏనాడు కూడా నిందించే పరిస్థితి ఇక్కడ ఉన్న ఏ బిడ్డకు రాకుండా నీ సహాయ సహకారాలు అందించి ముందుకు నడిపించి సహాయం చేయమని క్రీస్తునామని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన మధ్యలో ఉన్న హరిబాబు వస్తాడా, ప్రసాద్ వస్తాడా? ప్రసాద్ వస్తాడా? ప్రసాద్ వచ్చి పాఠాన్ని వివరిస్తారు. అందరూ శ్రద్ధగా వినాలని కోరుకుంటున్నాం.
చెప్తాను, చదవకపోతే ఉండు, అప్పుడు ఉండు. మరి చెప్పమంటే చెప్పమన్నావు. చూడటం కదా, బైబిల్ ఏమైనా బొమ్మలా? చదవాలి, చదివి చెప్పాలి. అక్కడ చెప్తుంది చూసావా? అక్కడ చెప్పాలి.